జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య తిథికి ఎంతో విశిష్టత ఉంది. సాధారణంగా అమావాస్య తిథుల్లో పితృతర్పణాలు, ఉపవాసాలు, దాన ధర్మాలతో పాటు మొక్కలు పెంపకానికి కూడా మంచిదని పండితులు చెప్తున్నారు. జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున కొన్ని రకాలైన మొక్కలను నాటడం వలన పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున ఎలాంటి మొక్కలు నాటాలో వాటి విశిష్టతలు ఏంటో తెలుసుకుందాం. రావి చెట్టును దైవిక వృక్షంగా భావిస్తారు. ఈ వృక్షంలో త్రిమూర్తులు నివసిస్తున్నారని నమ్ముతారు. జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున రావి చెట్టును నాటడం వలన పూర్వీకులకు శాంతి చేకూరుతుందని, కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుందని పండితులు చెప్తున్నారు. రావి చెట్టును నాటడం వలన వ్యక్తికి దీర్ఘాయుష్షు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. కష్టాలు తీరిపోతాయని నమ్మకం కూడా ఉంది. ఇక వటవృక్షాన్ని నాటడం కూడా మంచిదని పండితులు చెప్తున్నారు. వటవృక్షం నాటడం వలన కుటుంబం కూడా పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లో శాంతి, ఆనందం కూడా పెరుగుతాయని పండితుల అభిప్రాయం కూడా. Jyeshtha Amavasya రోజున మర్రి చెట్టును నాటడం వలన పితృదోషాలు తొలగిపోతాయి. వేప చెట్టును నాటడం వలన దుష్టశక్తుల నుంచి విముక్తి కూడా లభిస్తోంది. తులసి మొక్కను నాటడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, ఇంట్లో ఆనందం నెలకొంటుందని పండితులు చెప్తున్నారు.